South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Waiting and waiting.
Just waiting, waiting, waiting.
Waiting is over, matter of few hours.
And what is your next one sir with Rajamouli garu?
అంటే నేను ఇండివిజువల్గా స్టోరీస్ రాస్తున్నాను నేనండి. Several projects I mean to.
But next one with Mahesh Babu will be bigger అని అనౌన్స్ చేశారు రాజమౌళి గారు మొన్న ఒక ఇంటర్వ్యూలో.
చేశాడండి, నా అదృష్టం ఉంటే రాస్తానండి.
అంతేనా సార్?
వాడి దగ్గర ఇది గ్యారంటీ లేదండి ఎస్ అనే వరకు.
అవునా సార్? మీరు డిసప్పాయింట్ అవ్వరా సార్ ఎప్పుడు? అంటే అబవ్ ఎవ్రీథింగ్ మీరు your dad and sun, నాన్న కొడుకులు కాబట్టి.
అంటే ఒకటండి, యాజ్ ముందు తండ్రిగా వాడు మంచి కథ రావాలి. వేరే చోట నుంచి నాకన్నా మంచి కథ వస్తుంది అనుకోండి, I should welcome it. రైటర్గానే రాయలేకపోయానని బాధ కన్నా కూడా నా కొడుకు మంచి కథ దొరికిందని ఆనందించాలి నేను.
ఎప్పుడు వచ్చే డౌటే సార్, మిమ్మల్ని అడిగారు కూడా చాలామంది, విజయేంద్ర ప్రసాద్ గారే ఎక్కువ సినిమాలు ఎందుకు తీయరండి, డైరెక్ట్ చేయడం? మీరే కథకులైనప్పుడు మరి మీరు అనుకున్న కథని పేపర్ మీద పెట్టి డైరెక్ట్ చేస్తే ఇంకా ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్.
అంటే అది కాదండి, ఏ సినిమా రచయిత అయినా సరే అతనిలో డైరెక్టర్ లేకుండా సినిమా కథ రాయలేడండి. Because he has to see it with his eyes. అంతే కదండి.
అవును సార్.
నా కంటి ముందు ఏ దృశ్యం కనిపిస్తుందో దాన్ని కాగితం మీద పెట్టాలి. కానీ కంటి ముందు కనిపించే దృశ్యాన్ని తెరకెక్కించడం కోసం there are several departments you have to deal with. అన్నిటికన్నా ముఖ్యమైనది హ్యూమన్ రిలేషన్స్ అండి. అందరితోనూ చాలా బాగా మాట్లాడి వాటితో పని చేయించుకోవాలి.
అవును అవును అవును
అది పెద్ద కళ అండి. అది I poor in that.
అవును sir. అంటే మీరు పూర్ అని అనుకోగాను సార్, బట్ రాజమౌళి గారికి అది పర్టిక్యులర్ ఇది అని చెప్పారు ఆయనతో వర్క్ చేసిన వాళ్ళందరూ.
అది వాడికి చాలా బాగా తెలుసు అండి ఆ కళ.
How to get things done and extract the potential.
yes, ఎవరిని నొప్పించకుండా తనకు కావాల్సింది, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా he knows it.
But మిమ్మల్ని మీరు నాన్నగారు కథ రాస్తున్నారు, కథ ఇచ్చేశాక మళ్ళీ ఇది కరెక్ట్ కాదు, ఇది లాజిక్ అందట్లేదు, నాకు ఇలా వద్దు, లేకపోతే నాకు ఇలా కావాలి అని ఆ స్వేచ్ఛ లిబర్టీ ఉంటుంది కదా సార్ ఇద్దరి మధ్య మీకు?
అది కాదండి, వాడి లక్ష్యం ఏంటంటే నేను ఏదైనా చెప్తే గౌరవంగా వింటాడండి, రెండుసార్లు చెప్తే వింటాడండి. Ultimately he takes his own decision.
ఓహో.
చెప్పే స్వాతంత్రం ఎప్పుడు ఉందండి, రిజెక్ట్ చేసే హక్కు వాడికి ఎప్పుడు ఉందండి.
అండ్ ఈ కాంటెక్స్లో సార్ we must mention, Telugu cinema స్థాయిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయిన ఏకైక దర్శకులు రాజమౌళి గారని ప్రపంచం అనుకుంటూ ఉంటే ఒక తండ్రిగా మీకు ఎంత గర్వం కదా సార్? ఎలా అనిపిస్తుంది సార్?
తండ్రికి ఎంత గౌరవపడతానో తెలుగువాడిగా కూడా అంత గౌరవపడతానండి.
Sir
నా ఫీల్డ్కి, నా తెలుగు భాషకి గౌరవం వస్తుంది
have you express to him sir?
అండి.
ఎప్పుడైనా చెప్పారా మీరు? అంటే చెప్పే సందర్భం వస్తుందా, అసలు అవసరం వస్తుందా, మీ అబ్బాయే కదా అని చెప్పరు.
But we're all curious sir to see RRR అనే ఒక మ్యాగ్నమ్ ఓపస్.
Yes, it won't disappoint you, అంతవరకు చెప్తాను నేను.
అసలు It won't disappoint sir. And also where does Ajay Devgan garu come in sir? ఇది అడిగేయచ్చా సినిమా చూసే ముందే?
I have క్యామియో రోల్ అండి. It's cameo role, very important but cameo role.
చిన్న
Is the one who inspires Ram Charan.
We're waiting to see more Bajrangi Bhaijaans, we're waiting to see more RRR, Baahubali. ఇంకా చెప్పక్కర్లేదు సార్, వర్షాల మీరు మీ కథలు అలా తెర మీదకి వచ్చి it should also guide the coming generations అని మేము చాలా ఎదురు చూస్తున్నాం సార్ మీ కథల కోసం.
ఇందులో ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయానండి. సినిమా అంతా అయిపోయిన తర్వాత ఆర్ఆర్ కోసం కంపోజ్ చేశాడు కీరవాణి జనని పాట అండి. ఇంటికి వచ్చేసరికి రాజమౌళి గదిలోంచి వినిపిస్తుంది, ఏంట్రా పాట అన్నాను నేను. తీసుకొచ్చి ఇలాగ ఆన్ చేశాడండి. అన్కంట్రోలబుల్గా ఏడుపు వచ్చేసింది నాకండి, అన్కంట్రోలబుల్. ఏమి సందర్భం, పెద్దన్న రీ రికార్డింగ్ కోసం కంపోజ్ చేశాడు కూడా చెప్పలేదు నాకు వాడండి. ఏంటి పాట వినిపిస్తుంది అన్నానంటే తీసుకొచ్చి ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. I was sobbing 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 shamelessly. నాకు తెలియదండి ఎందుకంత ఇది వచ్చిందో. అంటే ఏంటంటే అది పేట్రియాటిజం అలాగా తీసుకొచ్చిందండి. I'm sure same emotion audience will feel in the theatre.
That says a lot sir. మీరు అంతగా మీరు క్రియేట్ చేసిందే మీరు అంత మూవ్ అయిపోయారంటే it shows.
I'm swear అండి, it's truth. అసలు ఎందుకు చేసాడో నాకు చెప్పలేదండి ఆయన. పాట విన్న తర్వాత చెప్పాడు, రీ రికార్డింగ్ కోసం పెద్దని చేశాడండి. నా సినిమాలో అని కూడా నాకు తెలియదండి.
మీరు అలియా భట్ గారి గురించి కంటతడి పెట్టారు sir, and obviously this is a very emotional movie, అది క్లియర్ అయిపోయింది for audience and much needed emotion now for the society.
మళ్ళీ ఇప్పుడు కూడా వస్తుంది దొంగ ముంట.
ఇప్పుడు కూడా వస్తుంది సార్. ఎంత ఎంత ముద్దొచ్చేసే మీరు ఆ మాట అంటుంటారు సార్. సార్ మీరు దేశభక్తులు అనగానే మీకు గుర్తొచ్చే మొదటి రెండు పేర్లు ఎవరు సార్? అంటే జనరల్గా మన దేశంలో దేశభక్తులు లేక
నాకండి అంటే మన హిస్టారికల్ టైంలోకి వెళ్తే ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్, మహారాజా రంజిత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, ఎవరి పేరున్నా రోమాంచితం అవుతుందండి.
అవునా సార్? సార్ అసలు అలా స్పందించగలగడమే గొప్ప ఇది సార్, మీకు అదృష్టం సార్.
అదృష్టం అండి.
సో కీరవాణి గారి మ్యూజిక్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు మనం.
అల్టిమేట్ అండి, అల్టిమేట్.
సార్, ఇప్పుడు ఆలియా భట్ గారు కాకుండా ఇతర పాత్రధారులు అంటే ఇప్పుడు ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్ గురించి ఎక్కువ వింటున్నాం.
ఆ బ్రిటిష్ లేడీ ఒక అమ్మాయి ఉందండి, మీరు ట్రైలర్ చూసారు కదా అండి.
అవును, తను
She also integral part of the story.
story. And how did you pick characters తెల్లవాళ్ళ కోసం, అంటే బ్రిటిష్ కాలం నాటి వాళ్ళు?
కాదండి, అంటే వాడు రూల్ చేస్తున్నప్పుడు వాడు లేకుండా కథ ఎలా ఊహిస్తాం?
లేదు, అది కాదు, అది కాదు sir. How did you pick అంటే ఆ నటులు ఎలా దొరికారని, అంటే అంతమంది, అది రాజమౌళి గారిని అడగాలేమో.
అంటే that's అంటే కాస్టింగ్ డైరెక్టర్స్ వాళ్ళు తీసుకొస్తారండి. ఆ అమ్మాయి కూడా చాలా బాగుందండి, చాలా హోమ్లీ అండ్ లవ్లీ.
ఎప్పుడు చూస్తున్నారు సార్ సినిమా మీరు?
రేపండి.
రేపేనా? First show, first day first show?
First కాదండి, 11:30కి దొరికిన టికెట్స్.
రైట్ సార్, మేము కూడా ప్రపంచం అంతా మీతో కలిసి చూస్తుంది సార్. అందులో మరొక విషయం, సాంకేతికంగా ఈసారి డాల్బీతో పాటు అనేక టెక్నాలజీస్ ఎవరికి ఎలా సినిమా స్కోప్లో 3Dలో అన్ని ఫార్మాట్స్లో అందించడం అనేది చాలా గొప్ప ఘనత.
3D.
అంటే ఇది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అంటే సార్, ఫ్రాంక్లీ మాకు ఇంటర్వ్యూలు చేస్తున్న వాళ్ళకు కూడా ఏం అడగాలో తెలియదు, because ఇది it is too big. ఒక సముద్రం గురించి మనం ఏం అడుగుతాం అంటే తారాగణం కావచ్చు, కథ కావచ్చు, అన్ని విషయాలు కూడా it is beyond our imagination. So we can only watch it and wonder at what is happening on screen sir.
Rajamouli ఎప్పుడునండి Cinema చేస్తుండగానే next cinema కాదే ఏం చేద్దాం, ఎవరితో చేద్దాం చెప్పరా అంటూ ఉంటానండి.
Sir.
ఎప్పుడూ చెప్పలేదండి. ఈ బాహుబలి రిలీజ్ అయిన తర్వాత ఏం చెప్పాడంటే మల్టీ స్టారర్ చేద్దామంటే అన్నాడు. ఒక ఊహించిన కాంబినేషన్ లేదండి. రజనీకాంత్ గారు కమల్ హాసన్ అండి, సూర్య కార్తీక్ అండి, బాలకృష్ణ గారు ఎన్టీఆర్ అండి, చిరంజీవి గారు రామ్ చరణ్ అండి, ఇట్లా రకరకాల రకరకాల రకరకాలు అన్నీ అనుకున్నానండి.
ఓహో.
ఫైనల్గా చెప్పాడు రామ్ చరణ్ ఎన్టీఆర్ అన్నాడండి. ముందు ఆర్టిస్ట్ పేరు చెప్పాడు. ఆ రీజన్ ఏంటంటే డెఫినెట్గా సూపర్ స్టార్స్ కావాలి, సూపర్ స్టార్ న్యాచురల్గా సూపర్ ఎగోస్ ఉంటాయి. అది ఒక ఏడాది నుంచి 2 ఏళ్ల పాటు వాళ్ళని ఎక్కడ బిగినింగ్ రోజు ఎలా ఉందో ఎండింగ్ రోజు కూడా అదే మెయింటైన్ చేయాలంటే unless he has a personal equation with them, apart from the respect what he commands in the field ఉంటే తప్ప he can't do it. So న్యాచురల్గా రామ్ చరణ్తో మంచి సినిమా మగధీర తీశాడు, ఎన్టీఆర్తో కెరీర్ స్టార్ట్ అయింది. సో ఇద్దరితోనూ మంచి ర్యాపో ఉంది. More than that they themselves are very good friends. Public తెలియదు ఆ సంగతి అండి.
అవును అవును, తెలియదు సార్, ఈ మొన్న మొన్న తెలిసింది. అవును సార్.
అవునండి, వాళ్ళు చెప్పేదాకా తెలియదు పబ్లిక్ అండి, బట్ ఆబ్వియస్లీ he knows అండి.
సార్.
సో అది that's the main factor అనమాట. మల్టీ స్టార్ చేయాలంటే ముందు వాళ్ళతో సైలింగ్ స్మూత్గా ఉంటుంది నాకు అని చెప్పి the two guys అని చెప్పని దాని మీద స్టార్ట్ అయింది అనమాట అండి.
బిగినింగ్లో ఇంకో కండిషన్ ఏం పెట్టుకున్నామంటే కొలతలతో కథ రాయొద్దు. మీరు చూసే ఉంటారు లేదో కానీ రాఘవేంద్రరావు గారిది ఇద్దరు దొంగలు అనుకుంటాను, కృష్ణ గారు శోభన్ బాబు చేశారు. దాంట్లో కరెక్ట్గా వాళ్ళు వాళ్ళ అసోసియేషన్ చెప్పేవారండి. 80 దగ్గర అడుగు 2 ఫ్రేములు అంటే ఇక్కడ కూడా అడుగు 2 ఫ్రేములే, అక్కడ 2 పంచులు అంటే ఇక్కడ 2 పంచులు అండి.
అలా ఉండేది సార్.
అలాగే తీశారండి. ఇప్పుడు చూస్తే కొంచెం అది నవ్వులాట కింద ఉంటుందండి.
అవును అవును sir.
So first part of course you have to keep the factor that they are super stars. వాళ్ళ తాలూకు ఇమేజ్ అక్కడ దెబ్బతినకూడదు, అంత అదర్ హ్యాండ్ దాన్ని ఎన్హాన్స్ చేసి ఉండాలి. అలాగే అని చెప్పండి, ప్రతిసారి కూడా అతను ఏదైనా అంటే ఏదో కౌంటర్ అనాలి, అసలు మా ఫార్ములా తీసేద్దాం. Let the story dominate. The story should be so good, they must become an integral part of the story. అర్థమవుతుంది కదండి.
అవును,
వాళ్ళ కోసం స్టోరీ రాస్తున్నాం, వాళ్ళ చుట్టూ స్టోరీ రాస్తున్నాం. At the same time the story should be so good. వాళ్ళ దాంట్లో పాత్రలు దాంట్లో ఒదిగిపోవాలి తప్ప కనిపించకూడదండి.
వాళ్ళు విడిగా కనిపించడం కంటే.
ఇన్ఫ్యాక్ట్ నాకు సినిమా చూసిన తర్వాత కూడా నాకు అదే అనిపించిందండి. అంటే లైక్ ఎలాగ అనిపించింది అంటే, సో ప్రతిసారి used to wonder how it is happening. అంటే ముందు ఈ బిల్డప్ మామూలుగా రజనీకాంత్ గారు స్క్రీన్ మీదకి వచ్చారనుకోండి, సూపర్ స్టార్ SUPER S అక్షరాలు పడతాయి కదండి, మ్యూజిక్ పడండి, అవి లేవండి.
అవునవును అవును అవును
యాక్చువల్గా హీరో కావాల్సిన ఎలివేషన్ అంతా ఉందో దాంట్లోనూ, బట్ అది లేదన్నమాట అండి. నాకు సినిమా చూసి ప్రతిసారి నాకు ఏమనిపించిందంటే వీళ్ళు సూపర్ స్టార్సే కదా, ఏంటి ఇట్లా ఉన్నా దీంట్లో ఒదిగిపోయారు ఏంటంటే నాకు ఒక విజన్ కనిపిస్తూ ఉండేదండి.
సార్.
చిరంజీవి గారి దగ్గర రామ్ చరణ్ పక్కన ఉన్నాడు అనుకోండి, what will his behaviour? తండ్రి పట్ల గౌరవం, వినయం. So at the same time father knows that is super star, he himself is that is super star. అలా ఎన్టీఆర్ గారు హరికృష్ణ గారు పక్కన ఉన్నారనుకోండి, ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది? That's the same body language I have seen in the movie.
అబ్బా,
They have నాకు అనిపించిందండి. I never talk to them. Cinema చూసిన తర్వాత that's the respect they give to the story. Maybe ఇండైరెక్ట్గా that the confidence ఆ trust the kept in the director. Respect అనండి, the trust the kept in the director.
Captain Director.
Yes, ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి ఎక్కడ తేడా చేయడు, we can trust him. So I could see it throughout the movie and beginning to end.
Sir ఒక డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాను, ఏం అనుకోకపోతే. మీరు ప్రమోషన్స్లో ఎందుకు సార్ కనిపించట్లేదు? అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి దీనికి అసలు ఇంత పెద్ద ప్రాజెక్ట్కి మూలమే కథ, మీరు కనిపించట్లేదనే ఒక విషయం చిన్న అంటే వివాదం అని కాదు కానీ బట్
దాంట్లో పెద్ద వివాదం విషయం కూడా లేదండి.
సార్.
President Kennedy, American President Kennedy గారు ఒక సేయింగ్ చేశారండి, చెప్పారు, నాకు చాలా ఇష్టమైన సేయింగ్ అండి అది. Think not what the nation has done to you, think what you can do to the nation. దేశం నీకేం చేసిన ఎప్పుడు అనుకోవద్దు, దేశాన్ని నువ్వేం చేసావు. ఈ సినిమా కథ రాసినందుకు they paid me money, I'm getting fame. దీన్ని నేనేం చేయాలని ఆలోచించాలి తప్ప దాంట్లో ప్రమోషన్ కనిపించానా లేదా అన్నది సెకండరీ ఫ్యాక్టర్ అండి. మీకు ఇంకో సామ్యం చెప్తాను. ఒక బిల్డర్ ఒక ఇల్లు కడతాడండి. ఇల్లు కట్టేటప్పుడు select the best painter, best masonry, best wood work అన్నీ బెస్ట్ చేసుకుంటాడండి. కానీ అమ్మేటప్పుడు పలానా వాడు కట్టాడంటే పలానా చేస్తే చెప్పడు కదా, మొత్తం ఇల్లు చూపిస్తాడండి, అంతే కదండి. సో సినిమా తయారు చేయడం ఒక పద్ధతి అండి, ఒక ఫేజ్ అండి. ఆ ఫేజ్లో ప్రతి ఈ స్టెప్లో నేను ఉన్నానండి. అంటే కథ అనుకున్న దగ్గర నుంచి, అఫ్కోర్స్ కథ నా దగ్గర స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆర్టిస్టులు ఎలా అనుకుంటున్నాం, ఏ చిన్న చిన్న సలహాలండి. ఆ తర్వాత ఏదైనా సెట్ ఇంపార్టెంట్ సీన్స్ ఉంటే తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు, ఇలా చేద్దాం అనుకుంటున్నాను ఏదైనా తోస్తే చెప్పేవాడు. రష్ ఎప్పుడప్పుడు చూపించాడండి, ఎడిటింగ్ కూడా చూపించి ఏమైనా సలహాలు అడుగుతాడండి, ఏమైనా చెప్తారని చెప్పని. ఫైనల్ కాపీ వరకు everything is there. Once the product is there, then the marketing team steps in.
Right
The marketing team thinks that my presence would help in the marketing, definitely would have asked me.
right right right.
అంత తప్పించి దాంట్లో ఇంకేమీ సబ్టెక్స్ట్లు ఏమి లేవండి దాంట్లోనండి.
అంతే ఏం లేవు. కానీ అంటే ఇక్కడ మీకు సందర్భం వచ్చింది కాబట్టి సార్, మీ అబ్బాయికి మీరు సినిమా కథ రాయడానికి బయట కథ రాయడానికి వ్యత్యాసం ఉందా? రెండు మీకు జస్ట్ మీ క్రాఫ్ట్ మీరు బయట పెడుతున్నారంటారా సార్?
అంటే బయట వాళ్ళు తిట్టుకోవటానికి ఉంటుందండి, ఈడ తిట్టుకోవటానికి ఉంటుంది, అదొకటే తేడా అండి.
<laughs> ఓకే ఓకే సార్. ఎలా సార్, చిన్న ఉదాహరణ కూడా ఇస్తే మేము ఇంకా సంతోషపడతాము.
I can't use cuss words అండి.
బయట రైట్ రైట్ రైట్. బయట వాళ్ళని తిట్టుకోవచ్చా సార్? తిట్టుకోలేమా?
అంటే మీకు తెలుసు యూజువల్గా ఏం తిట్లు వస్తాయో తెలుసు కదా, మీకు నోట ఉంటాను, దాంట్లో నేనే ఉంటాను.
అవునవును అవునవునవును, క్షమించాలి. అర్థమైంది సార్, అర్థమైంది. అంటే టఫ్ టాస్క్ మాస్టర్ కదా సార్ రాజమౌళి గారు. అంటే the more and more we hear about him, ఆయన పర్ఫెక్షన్కి ఆయన తపన.
ఆయన కదండి, అలా కదండి, it's not tough అండి. టఫ్ ఎప్పుడు అవుతుందంటేనండి, ఒక అన్డైజెస్టబుల్ ఐటమ్ ఇచ్చి దాని కథలో పెట్టమన్నాడు అనుకోండి, the matter becomes tough. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కథ మీద ఎంతో మీకు ఐడియా ఉంది కదా, అల్లూరి సీతారామరాజు కొమరం భీం జీవితాల మీద ఆధారపడి తీసినటువంటి కథ.
కొమరం భీమ్.
దీంట్లో అర్జెంట్ ఆ దేవేంద్రుడు ప్రత్యక్ష అయ్యండి నాన్నగారు అని చెప్పి అన్నాడు అనుకోండి, అలాంటి కండిషన్ అడిగాడు అనుకోండి, that becomes a tough job.
అదే అవును,
మీకు అర్థమవుతుందండి?
అర్థమైంది సార్. అంటే అలా ఇది లాజిక్కి లేదు పరిధికి అందని విషయం ఏమన్నా చెప్తే
అదండి. అంటే కొన్ని కొన్ని చోట్ల అట్లాంటివి అంటే I don't want to mention any directors or producers name. కొన్ని కొన్నిసార్లు అట్లాంటివి అడుగుతూ ఉంటారంట అండి. అవి అసలు ఎట్టి పరిస్థితుల్లో అవి పొసగవండి. అందులో ఇది ఎట్లాంటిదంటే అండి, ఫిలింగ్ లైక్ ఏ క్రాస్ వర్డ్ అండి. ఒకసారి ఆన్సర్ కొంచెం ఇబ్బంది పెడుతుంది, but answer is there.
You have to crack your mind అంతేనండి. ఆ టఫ్నెస్ తప్ప క్రాస్వర్డ్ పజిల్ ఫిలప్ చేస్తే వచ్చి ఏ టఫ్నెస్ ఫీల్ అవుతామో ఆ టఫ్నెస్ అంత మించి ఎప్పుడు ఫీల్ అవునండి.
బట్ అలా చూసుకుంటే సార్, బాహుబలి పూర్తి ఫ్యాంటసీ. ఫ్యాంటసీలో ఏముంది అక్కడ?
అంటే fantasy in this sense totally created.
Created, అదే.
I mean fantasy అంటే not supernatural thing, it's call fiction.
Okay, but not super. కాబట్టి ఆ ఫిక్షన్లో మీరు జలపాతాల్లోంచి పాలు ప్రవహించినా ఎవరు ప్రశ్నించరు.
అవును
కానీ ఇక్కడ ఒక వాస్తవ క్యారెక్టర్లు, అది కూడా దేశభక్తి అనే ఒక సజీవ ఎమోషన్ని మీరు ఎలా కలిపారు సార్ కథలో?
అవును.
ఇది యథార్థం అనుకోవాలా, కాల్పనిక యథార్థం అనుకోవాలా?
అంటే మన సినిమా చూడటానికి వచ్చేవాళ్ళే మనం కొంచెం బుర్ర ఇంట్లో పెట్టి సగటు ప్రేక్షకుడు అండి, బుర్రను పక్కన పెట్టి he comes to get engrossed in the movie.
Right.
అది నవ్వు అవనివ్వండి, ఎమోషన్ అవనివ్వండి, ఒక అందమైన పాట అవనివ్వండి, ఇంకోటి రొమాన్స్ అవనివ్వండి, gets engrossed in the movie. మనం ఎప్పుడు కూడా సినిమాకి వచ్చేప్పుడు అండి, ప్లస్ మన సపోజ్ గాంధీ గారు ఉన్నారండి, we know Gandhi గారు has his own setbacks, but సినిమాలో మనం want to see him larger than life, అంతే కదండి.
అవును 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 sir.
But we know Alluri Sitaramaraju గారు, కొమరం భీమ్ గారు, we know what they are. But అది చూడటానికి మనం ఇష్టపడమండి స్క్రీన్ మీద అండి. ఒక దెబ్బ కొడితే 100 మంది ఎగిరిపోవాలి అన్నీ చూడాలని కోరికతోనే వస్తాం, అది సాటిస్ఫై చేయాలండి.
అనే చూస్తాం. అవును.
ఎందుకంటే మళ్ళీ తిరిగి మనం రివర్స్ ఇంజనీరింగ్ చేస్తే దాన్ని అలాంటి ఆయన గొప్ప ఆయన దేశం కోసం త్యాగం చేశారు, అది ఇన్స్పిరేషన్ మనం కూడా తీసుకోవాలి, ఆ దేశం కోసం మనం కూడా ఏదో చేయాలి అనేటువంటి ఒక
Please take your time. Right sir.
దేశభక్తి రగిల్చాలి ప్రజల్లో రండి. మన సినిమా ఎంతో కొంత సినిమా చూసేవాడిని వాళ్ళ తాలూకు మనసు ఎలివేట్ చేయాలండి.
రైట్.
అది ఏ యాంగిల్లో ఉండండి, ఒక త్యాగం అవనివ్వండి, ఒక ప్రేమ అవనివ్వండి, దేశభక్తి అవనివ్వండి, అంతే తప్ప అండి చెడగొట్టే సినిమా ఎట్టి పరిస్థితుల్లో కాకూడదండి.
అది
That we believe 100%
person believed. But sir, while creating the characters, please continue to sir.
పర్లేదు.
While create ఈ పాత్రల్ని సృష్టిస్తున్నప్పుడు వీళ్ళు నిజంగా ఇలా ఉండుంటారని రీసెర్చ్ చేసి వీళ్ళ హావభావాలు, వీళ్ళ నడవడికలు, వాళ్ళ కోసం రాసిన కొమరం భీం పాట
అంటే ఒక్క విషయం అండి, రీసెర్చ్ చేయడానికి there is no matter on them available.
matter on them. Right.
Especially ఇంకా అల్లూరి సీతారామరాజు గారి మీద కొంచెం తప్ప కొమరం భీం చాలా స్కాంటీగా ఉంటుందండి, చాలా స్కాంటీగా ఉంటుంది.
అవును అవును అవును.
అది మనకు అక్కర్లేదండి. బట్ కొమరం భీం అన్న పేరులోనే ఒక సౌండ్ ఉందండి. చరిత్ర తెలియని వారు కూడా ఈ నైజాంలో నైజాం తాలూకు దురాగత ఎదురుగా పోరాడిన ఒక యోధుడు, ఒక వీరుడు అని ఉందండి. ఆ ఇమేజ్ని ఇంకో 100 రెట్లు పెంచాలి మనం అండి.
అవును అవును సార్.
ఇప్పుడు సీతారామరాజు గారు యాక్చువల్ స్టోరీ తీసుకుంటే ఏముంటుందండి, ఆయన పితూరి చేశారండి. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి 2 తుపాకులు పట్టుకొచ్చి ఇంకోసారి 10 తుపాకులు పట్టుకొచ్చారండి, 20 బుల్లెట్లు తీసుకెళ్లారండి ఆయన. అంత మించి లేదండి.
అది లేదు కానీ అవును
That is the fact అండి. బట్ చూపిస్తే బాగోదు అది. మన మనసులో ఏదైతే ఆల్రెడీ కృష్ణ గారు మనకు ఇమేజ్ పెట్టారండి, దాన్ని దాటి ఉండాలండి, లేకపోతే ఆ టచ్ చేయకూడదండి క్యారెక్టర్ని.
అవును.
సో భావితరాల వాళ్ళకి ఎస్పెషల్లీ యూత్ కానీ ఇట్లాంటి మహానుభావులు త్యాగాలు చేశారు, చేసి ఉన్నారు, మనం కూడా మన దేశం ఏదైనా మనం చేయాలి.
అన్నా ఎంతో కొంత ఇన్స్పిరేషన్ క్రియేట్ చేయగలం, చేయాలి, చేసాము అని మూడు నమ్ముతాను నేనండి.